So as I told you all, question and answer session నేను ఇన్స్టాగ్రామ్ లో చేశాను. దానికి నాకు చాలా క్వశ్చన్స్ వచ్చాయి. నేను వాటన్నిటికీ ఆన్సర్స్ నా యూట్యూబ్ ఛానల్లో ఇస్తానని చెప్పాను కదా. సో చెప్పిన విధంగానే ఇప్పుడు ఆన్సర్స్ తో I'm all set. Are you ready? Let's get started. So first మనకు వచ్చిన క్వశ్చన్స్ లో ఫస్ట్ దీపుతో స్టార్ట్ చేద్దాం. దీపు ఒక క్వశ్చన్ పెట్టాడు, ఏంటంటే how are you so happy, maybe because you have such a loving husband అంట. Okay, agreed agreed Deepu. Yes, I do have a loving husband. If you have a loving husband, that shows on your face. Yes, I'm happy. Next, phone number అక్క ప్లీజ్. ఎందుకు బాబు, ఏం చేసుకుంటావు నా ఫోన్ నెంబర్తో? నెక్స్ట్ అబౌట్ your love అంటే ఏం చెప్పాలి లవ్ గురించి? My present and fresh love is my daughter Bhoomi. అంటే కొన్ని నేను ఇట్లాంటివి చేస్తూ ఉంటాను, మీరు అడ్జస్ట్ అయిపోవాలి. Next, your favourite male anchor అక్క. ఓకే, నా favourite male anchor is Pradeep. I like Pradeep. చాలా మెచ్యూర్డ్ గా డీసెంట్ గా యాంకరింగ్ చేస్తారు కాబట్టి నాకు ప్రదీప్ ఇష్టం. So tea or coffee? Any time coffee. Me voice కి సీక్రెట్ ఏంటి? సింగింగ్ is my passion, కానీ నా వాయిస్ అంత బాగోదు. అలా ఎందుకు అనుకుంటారు మీరు? వాయిస్ బాగుందో బాగాలేదో మనం అనుకోకూడదు, మనం పాడుతూ ఉండాలి, వినేటోళ్ళ కర్మ అంతే. Then who is your favourite actor? ఒక్కరి పేరని ఏం చెప్తాము, బట్ ఆల్ టైమ్ ఎప్పటికీ టక్ నచ్చేది మాత్రం mega star Chiranjeevi. Your date of birth, your age. Age గురించి కనీసం ఒక పదిహేను మంది అడిగారు. సో నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు ఈ టాపిక్ గురించి మాట్లాడడం, బట్ స్టిల్ మీరు అడిగారు కాబట్టి twenty fourth February nineteen ninety two is my date of birth. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు నమ్మినా నమ్మకపోయినా. Your favourite perfume? Versace, my favourite perfume. నా దగ్గర అన్ని రకాల ఏమంటారు ఫ్లేవర్స్ ఉన్నాయి. ఫేవరెట్ డిష్ గుత్తొంకాయ, సమస్య లేదు. ఎలా ఇంత హైపర్ యాక్టివ్నెస్ మీకు? మూడ్స్ ఎలా హ్యాండిల్ చేసుకుంటారు? కెమెరా ఆన్ చేసినప్పుడు ఎవరైనా ఏడవరు కదా. సో జీవితంలో అన్నీ ఉంటాయి. నేను కూడా ఏడుస్తా, నాకు కూడా తిక్కొస్తూ ఉంటుంది, బాధేస్తూ ఉంటుంది, మూడ్ స్వింగ్స్ అవుతూనే ఉంటాయి. But I try to come out of them and be happy. What is your favourite colour? My favourite colour actually yeah నా మూడ్కి ఏ కలర్ నచ్చితే ఆ కలర్. ప్రాబబ్లీ బ్లూస్ అవన్నీ కొంచెం ఎక్కువ ఇష్టం. About your relation with your in-laws, because they are so affectionate with you. Yes, they are so so affectionate with me. మా అత్తయ్య గారికి నేనంటే చాలా ఇష్టం, నాకు కూడా మా అత్తయ్య గారు అంటే చాలా ఇష్టం. Your WhatsApp D P pic.
ఏముంది నాకు తెలిసి ప్రస్తుతానికి నాది దీపుది మాన్సాది ఉన్నట్టుంది. రెడీ అవ్వడానికి కావాల్సిన ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? ఇది క్వశ్చన్. అంటే నాకు అస్సలు ఓపిక ఉండదు. నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను బాగా రోజు రెడీ అవ్వాలా అని, but I chose that as my profession కాబట్టి I have to get ready. Me voice పాటలు పాడేటప్పుడు స్వీట్ గా ఉంటుంది, దానికి గల కారణం అంటే మనం పాటల్లో ఉన్న లిరిక్స్ ని కనుక కొంచెం ఇష్టంగా తీసుకున్నాం అనుకో, ఆటోమేటిక్ గా పాటలో పాడేటప్పుడు ఆ స్వీట్నెస్ వస్తుంది బయటికి. Love or arranged? నాది ప్యూర్ గా లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అనమాట. Your deepest darkest secret. నా డీపెస్ట్ డార్కెస్ట్ సీక్రెటా? సీక్రెట్ కదా మరి ఎలా చెప్తాం. You're all rounder, people like your best company. Thank you. What you use on your hair today help your hair to grow back? నేనేమి యూజ్ చేయలేదు, అది అలా పెరుగుతోంది. మేబీ షూటింగ్స్ చేసి చాలా రోజులైంది, ఆ స్ట్రైట్నింగ్లు, ఐరింగ్లు, ఆ కర్లింగ్లు, స్ప్రేలు వాడట్లేదు కాబట్టి I think it is more good now. Okay, love marriage కదా మీది, ఎలా ఒప్పించారు? నేను ఒప్పించలేదు, ఆయనే ఒప్పించారు. మన కోసం చాలా తిరిగారు. ఆ నెక్స్ట్ ఏంటి మేడం? నెక్స్ట్ ఏముంది, భోజనం చేసి పడుకోవడమే. Your debut movie? నా డెబ్యూట్ మూవీ ఆడవారి మాటలకు అర్థాలే వేరులే. అప్పుడు నేను టెన్త్ క్లాస్లో ఉన్నా. How your confidence still same even with your postpartum body? What was that? Postpartum body అయితే ఏంటి? You have to be so proud that you gave one birth, dude. Come on, it's not about body, it's not about sizes, it's about you, inner beauty. You are very very sweet and smart. Hey, thank you. మీరు నాన్ వెజ్ తింటారా? తినను తినను తినను, గుడ్డు తింటాను. Okay, how do you manage both professional and personal life? It's very difficult. I'm no new to that. అంటే నాకు చాలా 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 అప్స్ అప్స్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఇంకా పాప పుట్టిన తర్వాత రెస్పాన్సిబిలిటీస్ పెరిగాయి, but you have to manage. Ultimately it's about the balance. Okay, me voice చాలా బాగుంది, thank you. Day vlog చేయండి భూమితో, ఆల్రెడీ చేశాను, యూట్యూబ్ లో వీడియో ఉంది చూడండి. I think మీరు మెరుపు తీగలాగా కనిపిస్తున్నారు. అంత లేదులేండి, ఏదో రెండు మూడు కిలోలు తగ్గినందుకే ఇట్లా, ఇంకో పది కిలోలు తగ్గితే ఏమైపోతారో మీరందరూ. What face treatment you are taking? No face treatments I took till date. A day with గీతక్క. Okay చేద్దాం, అడుగుదాం గీతని. మీరు సినిమాలు మానేశారంటగా, నిజమేనా? ఏ ఏమిటి ఆ మాట? నీ పేరు మాత్రం ఆ కాదు కాదు, ఎవరు పెట్టారు ఇది? మీ సినిమా ఆ రవితేజ. రవితేజ ఏంటా మాటలు? ఆ తప్పు తప్పు, మనం మానం చివరి నిమిషంలో అలా వెళ్ళిపోతూ కూడా స్ట్రెచ్చర్ మీద లాస్ట్ షాట్ చేసి వెళ్తాం. అట్లాంటి మాటలు అసలు మాట్లాడద్దు. ఓకే, How you came to industry, how you got first chance in big screen? ఆ ఒకరోజు నేను హైదరాబాద్ కి డాన్స్ పర్ఫార్మెన్స్ కోసం వచ్చినప్పుడు అక్కడ ఒక ఫోటోగ్రాఫర్ నా ఫొటోస్ తీసి న్యూస్ పేపర్ లో వేశాడనమాట. ఆ ఫోటోల్ని అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు అక్కడ ఇక్కడ మల్టిపుల్ గా అందరూ చూసి, ఈ అమ్మాయి కొంచెం ఫ్రెష్ గా కనిపిస్తుంది కదా, ఒకసారి పిలిచి ఆఫర్ ఇద్దామా అని అడిగారు. అప్పుడు నాకు ఒక చిన్న స్క్రీన్ టెస్ట్ చేశారు, వాళ్ళకి నచ్చింది. అలా నా ప్రయాణం స్టార్ట్ అయింది. Gym routine and mode of workouts. Gym routine and workouts అంటారు, చేస్తేనేమో చూడరు, అందుకే నేను ఇంకా చేయను. Winter care for భూమి. వింటర్ కేర్ ఫర్ భూమి అంటే మన హైదరాబాద్ లో అంత భయపడాల్సిన అవసరం లేదు, but still it's better to take care winters లో. Hari Vinay, tell me when are you coming to Bengaluru? Tell me when are you coming to Hyderabad? Okay. So అక్క, your future plans? ప్రస్తుతానికి ఫ్యూచర్ ప్లాన్స్ ఏం లేదు, మంచి మంచిగా యూట్యూబ్ బ్లాగ్స్ చేసి మీ అందరినీ ఇంప్రెస్ చేయడమే నా ఫ్యూచర్ ప్లాన్.